కూడా ఏతదపి అశక్తోసి చేయడానికి అశక్తుడివైతే గనక, అంటే అసమర్థుడివైతే గనక, నువ్వు చేయలేకపోతే గనక, కర్తుం మద్యోగమాశ్రితః. మద్యోగమాశ్రితః అంటే నా కోసము, యోగము అనంటే సంయోగము, జీవాత్మ పరమాత్మ సంయోగము లేదా భక్తుడు భగవంతుడి సంయోగము. నన్ను పొందటానికి కోరి నువ్వు ఈ విధంగా కూడా, ఈ విధంగా అంటే ఏ విధంగా, ఇంతకు ముందు శ్లోకంలోకి మనం వెళ్ళాలప్పుడు. ఈ విధంగా అన్నప్పుడు ఏం చెప్పాడు 10వ శ్లోకంలో కృష్ణుడు అనంటే మత్కర్మ పరమోభవ అని అన్నాడు. మత్కర్మ అనంటే నాకు సంబంధించిన పనులు, నా పనులని నువ్వు చేయు అని. అంటే భగవంతుడికి సంబంధించిన పనులు ఏముంటాయి? జపము, భగవంతుని నామోచ్చారణ, ప్రార్థన, భగవంతుణ్ణి ప్రార్థించడము, కీర్తన. కీర్తన అంటే భగవంతుని గురించి పాడుకోవటము, భజన భజించటము. కీర్తన వేరు, భజన వేరు. కీర్తన అంటే మనకి సంగీత సాధన అలాంటిది. ఎన్నో రకాలైన కీర్తనలు మనకి, త్యాగరాజ కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, ఆ తర్వాత మీరాబాయి రాసిన పాటలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ. మళ్ళీ భజన అంటే ఇంకొక రకం. కీర్తనకి భజనకి డిఫరెన్స్ ఉంటుంది. భజన అందరూ చేయొచ్చు, కీర్తన అనే దానికి కొంచెం కొన్ని నియమాలు లేదా కొంచెం సాధన అవసరం. కానీ భజన మాత్రం ఎవరైనా చేయొచ్చు. భజన అంటే ఏంటి? భగవంతుడి కొన్ని నామాల్ని, కొన్ని మహిమలని రిపీటెడ్ గా పదే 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 ఒక తాళబద్ధంగా, అందులో రాగమున్నా లేకపోయినా భావశుద్ధితో తాళబద్ధంగా ప్రేమగా గట్టిగా అరవకుండా ఒక మంచిగా వినసొంపుగా ఉండే ఒక నామోచ్చారణ, అది భజన. పూజ, రకరకాలైన పూజలు ఉంటాయి మనకి. ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకమైన తిథి అనేది ఉంటూనే ఉంటుంది. అష్టమి వచ్చినప్పుడు ఒక రకమైన పూజ, నవమి వచ్చినప్పుడు ఒకటి, దశమికి, ఏకాదశికి, ద్వాదశికి, త్రయోదశికి, మనకు అసలు ప్రతి తిథి ప్రత్యేకమే, ప్రతి వారము ప్రత్యేకమైనది. ఆదివారం, సోమవారము అలా మనకి ఏది ఎక్సెప్షన్ లేదు. ఈ రోజు మాత్రమే మనం పూజ చేయాలి అన్నట్టు ఏమైనా ఉందా? మనం చూస్తే గనక ప్రతిరోజు ఏదో ఒక రకంగా ప్రత్యేకంగా ఒక దేవతామూర్తికి మనం ప్రత్యేక అర్చన చేసుకుంటూనే ఉంటాము. వ్రతాలు కూడా మనకి నెలకి ఒక 2-3 రకాల వ్రతాలు అవి ఇవి ఉంటూనే ఉంటాయి. మన ఇంట్లో కాకపోతే మన పక్కింటి వాళ్ళలో ఉంటాయి, మన చుట్టాల ఇళ్ళల్లో ఉంటాయి. ఇలా రకరకాలుగా మనము ఎప్పుడు ఎలాంటి పనులలో మునిగిపోవాలి అని అంటే, ఎక్కడైనా వ్రతం చేసుకుంటున్నారు అని అంటే ముందు వెళ్ళి మనం అక్కడ వాళ్ళకి సహాయం చేయటము, పువ్వులు కట్టటము, లేదా చిన్నగా ఏదైనా క్లీన్ చేయటము, శుభ్రం చేయటము, వాళ్ళకి ఏదో ఒక రకంగా సహాయపడటం, ఇదంతా ఏంటి? మత్కర్మ, భగవంతునికి సంబంధించిన కర్మలు. ఇలాంటివన్నీ మనము చేయడానికి ముందుండాలి. అప్పుడు ఏమవుతుంది? మన మనస్సు ఎల్లప్పుడూ అవే పనులలో మునిగి ఉంటుంది కాబట్టి ఇతరమైనటువంటి బాధలు కానీ, కష్టాలు కానీ, భయాలు కానీ ఇలాంటివి ఏ ఆలోచనలు ఉండవు. కాబట్టి అప్పుడు మనస్సు ఎలా ఉంటుంది? శుద్ధంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మన మనస్సులోని మలినాలన్నీ కూడా కడగబడతాయి ఇలాంటి పనులలో మునిగినప్పుడు. కాబట్టి మత్కర్మ పరమోభవ, ఇలా ఎప్పుడు నాకు సంబంధించిన పనులలో మునిగిపోయి ఉండు అని చెప్పాడు కృష్ణుడు. జపము, తపము, వ్రతము, పూజ, భజన, కీర్తన, ఏదో ఒకటి, ఆలయ సందర్శన, ప్రదక్షిణ, అన్ని. ఇవి కూడా కుదరకపోతే అని, మనకి బిజీ లైఫ్ కదా మరి, పొద్దున్నే ఆఫీస్లకి స్కూళ్ళకి వెళ్ళాలి. వెళ్ళే వాళ్ళు వెళ్ళాలంటే ఇంట్లోని ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళకి అన్ని సిద్ధం చేయాలి. కాబట్టి సమయం ఎక్కడ దొరుకుతుంది అనే క్వశ్చన్ వస్తుంది కదా మనకి. కృష్ణుడికి మనం ఇదే చెప్తాం, సమయం లేదు కృష్ణ అని. సరే, అథ ఏతదపి అశక్తోసి, సరే మరి ఈ విధంగా కూడా నువ్వు చేయలేకపోతే, అశక్తుడివైతే, మద్యోగం ఆశ్రితః, నా యోగము కొరకు, నా యోగము కొరకు అంటే నన్ను పొందటానికి నువ్వు నాకు సంబంధించిన పనులలో మునిగి ఉండడానికి కూడా నీకు సమయము అవకాశము దొరకకపోతే ఏం చేస్తావంటే, రెండో లైన్ లో చూద్దాం. సర్వకర్మ ఫలత్యాగం. సర్వకర్మ ఫలత్యాగం, మనం ఏ పని చేయకుండానైతే ఉండలేం కదా. భగవత్ కర్మలలో మనము పాల్గొనలేకపోతున్నాము అని అంటే మనకి వేరే కర్మలు ఉన్నాయి, ఇంట్లో కర్మలున్నాయి, ఇంట్లో చేసుకునే పనులున్నాయి అని అర్థం. ఆ పనులన్నిట్లో కూడా వాటన్నిటి ఫలత్యాగము చేసి ఆ పనుల్ని చేయి. అంటే అన్ని పనుల్ని చక్కగా నిర్వర్తించు, కానీ వాటి ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని నాకు వదిలేయి. దాంట్లోని గెలుపు, ఓటమి, లాభ నష్టము ఇలాంటివన్నీ కూడా నాకు వదిలేయి. తతః కురు యథాత్మవాన్. తతః కురు అంటే ఈ విధంగా చేయు. యథాత్మవాన్, యత ఆత్మవాన్ అంటే నియంత్రించబడిన, ఆత్మవాన్ అంటే మనస్సు. ఇక్కడ నియమించబడిన అటువంటి మనస్సుతో అంటే మైండ్ కంట్రోల్తో అన్ని పనుల్ని చేసినా కూడా మనస్సులో భగవంతుని పట్ల ప్రేమ, భక్తి, శ్రద్ధ, ఆయన నామోచ్చారణ, నామస్మరణ చేసుకుంటూ అన్ని పనుల్ని చేసి వాటి ఫలితం ఏదైతే ఉంటుందో, ఇన్ని పనులు చేస్తున్నాం కానీ మనకి సరిగ్గా ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉంటాం కదా.
ఆ ఫలితము ఏదైతే ఉంటుందో దాన్ని నాకు వదిలేయి, అప్పుడు నువ్వు అన్ని పనుల్ని ప్రశాంతంగా చేసుకోగలుగుతావు అని చెబుతున్నాడు. అంటే మనకి ఒక్కొక్క అవకాశం ఎలా ఇస్తున్నాడో ఇక్కడ చూడాలి మనం. నా వల్ల ఇది కూడా అవ్వట్లేదు కృష్ణ అని మనం చెప్తే, సరే అయితే ఇలా చెయ్యి అని చెప్తున్నాడు. అంటే ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉంటుందో మన సంస్కృతిలో భగవంతుణ్ణి చేరటానికి ఎవరికి ఎంత వీలైతే అంత కష్టపడి మనం భగవంతుణ్ణి పొందే అవకాశం ఉంది. ఇలానే చేయాలి, ఇలా చేయకపోతే నువ్వు నరకంలో పడతావు, ఇలాంటి భయాలు అనేవి మన సంస్కృతిలో మనం ఎక్కడ కూడా చూడము. ఏ దేవతామూర్తి గాని, ఏ గురువు కానీ, ఏ అవతారమూర్తి గాని ఆ విధంగా చెప్పినటువంటి విషయాలు మనకి ఎక్కడా కనిపించవు. అంత గొప్పది మన సంస్కృతి. అందుకు మనం గర్వపడాలి. అంతే చిత్తశుద్ధితో మనము ధర్మాచరణ కర్మాచరణ కూడా చేయాలి. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. 12వ శ్లోకం చూద్దాం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్, శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మఫలత్యాగః, ధ్యానాత్ కర్మఫలత్యాగః, త్యాగాత్ శాంతి. శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్. ఈ అభ్యాసము అంటే ప్రతిరోజు మనము ఒక రకమైన ఏదైతే క్రమశిక్షణ క్రమ పద్ధతిలో ప్రతిరోజు యోగాభ్యాసము ఇలాంటివి చేసేదానికన్నా జ్ఞానమైనది అత్యుత్తమమైనది. శ్రేయోహి జ్ఞానం, జ్ఞానం అనేది శ్రేయస్కరము. దేనికన్నా? అభ్యాసాత్, అభ్యాసము కన్నా జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. ఇలా ఎందుకు చెప్తున్నాడంటే కృష్ణుడు ప్రతిరోజు నియమబద్ధంగా ప్రతిరోజు పొద్దున సాయంత్రము పూజ చేసుకుంటున్నాము, లేదా యోగాభ్యాసమో ఇంకేదైనా అభ్యాసమో చేసుకుంటున్నాము, అయినా కూడా మన మనస్సులోని మలినాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోకుండా ఉంటే, అంటే యాంత్రికంగా మాత్రమే మనము ఏదో చెయ్యాలి కదా అని యాంత్రికంగా చేయటానికి భక్తిపూర్వకంగా చేయటానికి చాలా డిఫరెన్స్, భేదం ఉంటుంది కదా. కాబట్టి యాంత్రికంగా ప్రతిరోజు గుడికి వెళ్తాము, ప్రతి వారము అక్కడికి వెళ్తాము ఇక్కడికి వెళ్తాము, అది చేస్తాం ఇది చేస్తాం అని కొంతమంది చెప్తూ ఉంటారు. మంచిది, చాలా మంచిది. కానీ జ్ఞానము లేకపోతే, అంటే వివేకం లేకపోతే, ఇన్ని చేస్తూ ఉన్నా కూడా ఏదైనా చిన్న కష్టం రాగానే ఇన్ని చేస్తున్నాం, వారం వారం అటెళ్తున్నాం ఇటెళ్తున్నాము అని మనం భగవంతుని మీద కంప్లైంట్ ఇస్తాం.
అయినా కానీ అన్ని నష్టాలే, అన్ని బాధలే, అన్ని కష్టాలే అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు అక్కడే అయిపోయింది. ఇక అంత అభ్యాసం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయినట్టే. కాబట్టి ఈ అభ్యాసము కంటే కూడా రెగ్యులర్ గా గుడికి వెళ్ళటం, రెగ్యులర్ గా ఏదో ఒక అభ్యాసం చేస్తున్నా కూడా ఈ జ్ఞానము వివేకము లేకపోతే కనుక, అంటే ఇలా జరిగింది కాబట్టి పోనీలే, ఏదో పెద్దగా మనకి హాని జరిగేది చిన్నదాంతో పోయిందిలే, అసలు నేను భగవంతుణ్ణి ఇలా పూజించకపోతే గనక ఇంకెంత పెద్ద కష్టం వచ్చేదో అనేది వివేకం. అంటే కొండంత జరిగేది గోరంతతో పోయింది అని అనుకోవటం వివేకం. గొడ్డలితో పోయేది సూత్తో పోయింది అని అనుకోవటం వివేకం. ఇది జ్ఞానం. ఈ జ్ఞానం ఈ అభ్యాసం కంటే శ్రేయస్కరమైనది. అంతే కదా, మనం మనస్సులో ఉండాలి ఆ వివేకం అనేది. యాంత్రికంగా ఏదో చేసినా కూడా దాని ఫలితం అనేది వివేకం కోసం. ఈ జ్ఞానం కంటే కూడా జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. జ్ఞానం కంటే కూడా ధ్యానం అనేది చాలా ముఖ్యమైనది. జ్ఞానం ఉంది, వివేకం ఉంది, మంచే జరిగిందిలే, ఎంతో చెడు జరిగేది కొంచెం చిన్న చెడు జరిగి అయిపోయింది, లేదా ఇంకొన్ని రకాలుగా కొంచెం జ్ఞానం ఉన్నా కూడా నిరంతరము భగవంతుని మీద మన మనస్సు లగ్నం అవుతుందా అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి జ్ఞానం ఉన్నా కూడా జ్ఞానం యొక్క లక్ష్యం ఏమిటి? ధ్యానం. సదా భగవంతుని మీద మన మనస్సు అనేది లగ్నమై ఉండాలి. జ్ఞానం మాత్రమే ఉంటే సరిపోదు. కాబట్టి జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. ధ్యానం అనేది విశేషమైనది, శ్రేయస్కరమైనది, ఉత్తమమైనది, ఉన్నతమైనది. ధ్యానము కంటే కూడా కర్మ ఫలత్యాగ. ధ్యానం కంటే కూడా ఏది గొప్పనైనది అనంటే కర్మఫల త్యాగం అనేది చాలా గొప్పనైనది. ధ్యానం చేసేటప్పుడు మాత్రమే మన మనస్సు భగవంతుని మీద లగ్నమయ్యి మిగతా అన్ని సమయాలలో లౌకిక విషయాలలో మునిగిపోయి వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాటి గురించి వీటి గురించి మన మనస్సు అనేది చలించిపోతుందా? ధ్యానం చేసినంతసేపు మాత్రమే భగవంతుడి మీద మన మనస్సు ఉంటుందా? అది దానికి కూడా ఫలితం లేదు. దానికన్నా శ్రేయస్కరమైనది ఏమిటి అని అంటే సర్వకర్మ ఫలత్యాగం. ధ్యానం చేయడానికి సమయం లేకపోయినా కూడా అన్ని పనులు చేసినప్పుడు ప్రతి పని భగవంతుడి కోసమే చేస్తున్నామనే ఆ బుద్ధి ఏదైతే ఉంటుందో, అన్నింటి యొక్క ఫలితము భగవంతునికి అర్పించి చేసే ఆ పద్ధతి ఏదైతే ఉంటుందో అది ఇంకా చాలా గొప్పదైనది. కాబట్టి ఇవేవి మానేయమని కృష్ణుడు చెప్పట్లేదు. జ్ఞానము, అభ్యాసము అని అంటే మనము ఇలా చెప్పుకోవచ్చు, వారం వారం ఒక గుడికి వెళ్ళటము, లేదా అర్చన చేయించుకోవడము, అన్నదానాలు చేయించడము, ఇవన్నీ అభ్యాసం కిందకి వస్తాయి. దీనికన్నా జ్ఞానం గొప్పది, జ్ఞానం కన్నా ధ్యానం గొప్పది. సో జ్ఞానం అవసరం లేదు ఇక ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పట్లేదు. ఇవన్నీ చేసినా కూడా వీటన్నింటికీ మూలమైనది ఏంటంటే కర్మ ఫలత్యాగం. అంటే మన మనస్సులో ఇన్ని పనులు చేస్తున్నాము అనే అహంకార బుద్ధి ఉండకూడదు. మనం ఇవన్నీ చేస్తున్నాము కాబట్టి దీనికి ఫలితం ఉండాలి అనే భావం ఉంటే గనక అది మనస్సుని మళ్ళీ కదిలిస్తుంది. ఇవన్నీ చేస్తున్నది నా భగవంతుడి కోసమే, నా కృష్ణుడి కోసమే, నా శివుడి కోసమే అన్న ఒక ప్రేమ భక్తి ఉంటే గనక మనము వీటన్నింటి ఫలితాలు కష్టమో నష్టమో లాభమో నష్టమో అన్నీ కూడా మనం వదిలేసి హాయిగా వెళ్ళిపోతూ ఉంటే గనక అది ఇంకా ఉన్నతమైనది. అప్పుడు ధ్యానము సిద్ధిస్తుంది, జ్ఞానము పనికొస్తుంది, అభ్యాసం వల్ల కూడా మంచి చేకూరుతుంది. కాబట్టి ఇవన్నింటికి ఆధారం ఏంటి అంటే కర్మ ఫలత్యాగం. ఇది మనం బాగా నేర్చుకోవాలి. దీన్ని ఏమంటారు? నిష్కామ కర్మ అంటారు. నిష్కామ కర్మ, అన్ని పనుల్ని చేయాలి, ఏ పనిని వదిలిపెట్టకూడదు, చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద వాటి వరకు. కానీ మన భావం ఎలా ఉండాలి? ఇవన్నీ నేను నా ఇష్ట దైవం కోసం మాత్రమే చేస్తున్నాను, ఆయన చూసుకుంటాడు నా గురించి, నేను ఆయన్ని చూసుకుంటాను. ఇలాంటి భావన, భక్తి, ప్రేమ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఇవన్నీ సిద్ధిస్తాయి. కాబట్టి త్యాగాత్ శాంతిరనంతరం, ఈ త్యాగం వల్లనే, అప్పుడే ఈ త్యాగ బుద్ధి ఉండటం వల్లనే, ఫలత్యాగం, ఫలితాన్ని మనము వదిలేసినప్పుడే శాంతిరనంతరం, అనంతమైన శాంతి అనేది అప్పుడు లభిస్తుంది. లేదంటే మనస్సు కదిలిపోతూనే ఉంటుంది. నాకే ఎందుకు ఇలా అవుతుంది అన్న భావం వచ్చింది అని అంటే మన మనస్సు ఏదో ఇంక ఎక్స్పెక్ట్ చేస్తుంది, భగవంతుడు నేను ఇది చేస్తే అది చెయ్యాలి అని ఇంకా కోరుకుంటుందని అర్థం. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు, అభ్యాసం వల్లే ఇదంతా వస్తుంది. కాబట్టి ఇది భక్తి అని మన కృష్ణుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. భక్తికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇవన్నీ మెట్లు, ఒక్కొక్క మెట్టుని ఎక్కుతూ ఎక్కుతూ మనము పైకి వెళ్ళాలి, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి. అప్పుడే మనస్సు శుద్ధమవుతుంది. దాన్నే నిజమైన భక్తి అంటారు. ఇంకొకసారి శ్లోకం. ఈ భక్తి యోగంలో మనము తవ్వుకుంటూ తవ్వుకుంటూ ఎంతైనా అసలు అంటే ఒక సముద్రం అంత భావము చిన్న చిన్న శ్లోకాల రూపంలో ఉంటుంది. కాబట్టి ఎంత విడమరచి చెప్పుకున్నా కూడా ఇంకేదో చెప్పుకోవాలనే ఒకటి ఉంటుంది. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మఫలత్యాగః, త్యాగాత్ త్యాగాచ్ఛాంతిరనంతరం స్వస్తి.